Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే మన వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే చేయూత పథకం కోసం అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ విధంగా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మనకి ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా మనం అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో చాలా వరకు మన ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇప్పటికే రాలేదని బాధపడుతున్నారు కదా. సో మనం ఈరోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన ప్రభుత్వం మారినప్పటి నుంచి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు కదా. అది వాస్తవమే, మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదు. కానీ మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని పథకాన్ని అయితే ప్రారంభించామని ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి అయితే చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఏదైతే హామీలు అయితే ఉన్నాయో అదే హామీ ప్రకారంగా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై మన చేయూత పథకం ద్వారా కొత్త అప్లికేషన్స్ ఒక 5 లక్షల పెండింగ్లు అయితే ఉన్నాయి. 5 లక్షల అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత పాత వాళ్ళకి అలాగే కొత్త వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పారు. అలాగే మన పాత వాళ్ళ సంఖ్య ప్రకారం చూసుకుంటే 2,81,000 మంది అయితే అర్హత ఆల్రెడీ అయితే పొందడం అయితే జరిగింది. సో వీళ్ళందరి కోసం సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్లో కూడా వచ్చేసి దీనికి సంబంధించిన బడ్జెట్ అయితే కేటాయించడం అయితే జరిగిందండి. సో చాలామంది ఇప్పటికైతే ఆసక్తి చూస్తున్నారు కాబట్టి ఈ జూన్ నెల నుంచి మనకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం వెంటనే మన ఛానల్ తరఫున ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. So thank you for watching. Jai Hind.